వెళ్ళారు, మళ్ళీ అధికారంలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అధికారం దిగినప్పుడల్లా వెళ్ళిపోతూ ఉంటారు.
అదేలెండి. హ్మ్.
అవి సహజం.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది పోయారు బీఆర్ఎస్కి?
హ్మ్.
అట్లాగే అసలు కాంగ్రెస్ పార్టీ ఏమైపోయింది ఆంధ్రాలో? అనాయకులే కదా వైసీపీలో ఉంది.
హ్మ్.
కాబట్టి ఈ సహజం.
హ్మ్.
కాకపోతే jagan కి సంబంధించినంతవరకు మళ్ళీ ఇప్పుడు ఒకళ్ళని తయారు చేసుకోవడానికి కొంత టైం తీసుకుంటుంది.
అంటే రెండు వేల పద్నాలుగు ఎంత ఇంత దారుణమైన పరిస్థితి లేదు కదా వైసీపీకి, అప్పుడు బానే ఉన్నారు కదా!
అప్పుడే కదా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయింది.
ఆ! ఇరవై మూడు మందే ఎళ్లారు అంతే.
అంతే, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు.
ఆ! కానీ అప్పుడు గెలిచినయి అరవై ఏడు సీట్లు.
అవును, ఇప్పుడు అప్పుడు గెలిచింది మనం లెక్కేస్తున్నాం, కానీ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళటం అనేది కదా లెక్క.
హ్మ్. ఇప్పుడు పదకొండు సీట్లు. అదే. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఇద్దరు ఎంపీలు పోయారు, అట్లాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా వచ్చేవాళ్ళు గా అయారం గయారం కల్చర్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఒక చోట పోయిన చోట కొత్తగా తయారు చేసుకోవడం అన్నటువంటిది టైం టేకింగ్ ప్యాటర్న్.
హ్మ్.
ప్లస్ ఈ ఇప్పటికిప్పుడు రారు, మేబీ రెండు మూడేళ్ళు అయ్యాక ఎలక్షన్స్కి దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ నాయకులు ఎగబడతారు. అందరికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీలకి సీట్లు ఏం రావు కదా. రేపు అక్కడ రానటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి పోవాలా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా లేదు కదా, వీళ్ళు ఒక్కళ్ళే కదా.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
క్రిందటిసారి ఎందుకు పోయారు బీజేపీకి జనసేనకి చాలామంది?
హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళు కాంగ్రెస్కి కూడా పోయారుగా, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
అవును.
అవకాశాలు దక్కనప్పుడు ఇంట్లో కూర్చోరు కదా, ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇందులో వాళ్ళు అడుగు పోవచ్చు, లేదా ఈలోపు jagan ఏమైనా కొత్త వాళ్ళని తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది కొత్త వాళ్ళు ఇప్పటికిప్పుడు తయారు కారు నాకు తెలిసి, అది రెండేళ్ళు పడుతుంది.
కష్టం. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ టెంపోని బట్టి వస్తుంది.
కానీ jagan గారి విషయంలో కొత్తోళ్ళకి ఛాన్స్ ఇస్తారు. దానికి ఒప్పుకోవాలి. కొత్త వాళ్ళని తయారు చేస్తారు.
ఇప్పుడు అతను ఎప్పుడు కూడా ఒక దాన్ని ఏమంటారు, పొలిటికల్ ఇండస్ట్రియలిస్ట్ తయారు చేయడం, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంత్రి